అండి నమస్తే, నా పేరు జయరాం, willwood company ఎంప్లాయీగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఫీల్డ్ విజిట్ చేయడానికి కారణం 10 డేస్ కిందట ఈయన బ్రాండ్ గ్రాన్యువల్ చల్లినాడు. చల్లిన తర్వాత ఆ రైతు మాటల్లోనే బ్రాండ్ గ్రాన్యువల్స్ ఏ విధంగా పనిచేశాయి, ఏం కథ అని అడుగుతాం. నమస్తేనా?
సార్.
ఏ ఊరన్నా మీది?
దొడ్డి మేకలప్ప.
ఏం పేరు?
రామాంజనేయులు.
మీరు బ్రాండ్ గ్రాన్యువల్స్ ఎన్ని రోజులు అయ్యేసి?
ನಾನು 15 దివసాల.
15 రోజులే.
15.
మీరు బ్రాండ్ గ్రాన్యువల్స్ చేసిన తర్వాత ఏమేమి గమనించినారు?
పై అది వేసినాక, బ్యాండ్ వేసినాక సైడ్ జిమ్మేవి లాకలు పెరుగుదలు అన్నీ నీట్గా కడవ బాగా పెరుగుదల వచ్చింది.
సైడ్ లాక్లు కూడా వచ్చినాయా?
సైడ్ లాకలు కానీ ఫుల్ జిమ్నవి.
పైరు వచ్చేసి గంప ఆకారం ఏమైనా మారిందా?
మొత్తము అల్లుకునేదే చెట్టు.
చెట్టు మొత్తం అల్లపోయింది.
అల్లుకునింది.
మీరు ఇది వేసి ఒక 15 రోజులు అయిందా? 10 రోజులు అయిందా?
ఇది 15 రోజులు అయింది.
15 రోజులు.
15 ఎకరన్నర.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఎకరన్నరకి.
ఎకరన్నర.
ఎకరన్నరకి 20 కేజీలు వేసినారు.
20 కేజీలు వేసింది.
దీని రిజల్ట్ అయితే నెంబర్ 1 ఉందా?
నెంబర్ 1 ఉండదు.
రైతులు ఎవరైనా వేసుకోవచ్చా?
ఎవరన్నా వేసుకునవచ్చు.
Thanks అన్న.